నమస్తే, welcome to Bhakthi Popular T V. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే
మేడం, చాలా మంది కొత్త థాట్స్తో కొత్త లైఫ్ని స్టార్ట్ చేయాలనుకుంటుంటారు. లైక్ బిజినెస్ కానీ, జాబ్ కానీ, ఏదైనా ముఖ్యమైన పని మీద వెళ్తున్నప్పుడు కానీ చాలా మంది కదా అలా వెళ్తూ ఉంటారు. అలా వాళ్ళకి ఆ బిజినెస్ అయితే ఏదైతే ఉందో, జాబ్ ఏదైతే ఉందో, ఏదైనా ముఖ్యమైన పని ఏదైతే ఉందో అది ఫాస్ట్గా పికప్ అవ్వాలంటే ఒక మంచి నెంబర్ కానీ ఏదైనా చెప్పండి. తొందరగా పికప్ అవ్వాలి వాళ్ళ బిజినెస్ are job.
అంటే ఏదైనా కొత్తగా ఏదైనా మొదలు పెడుతున్నాము అనుకున్నప్పుడు జాబ్ కానివ్వండి, ప్రాజెక్ట్స్ కానివ్వండి, ఏదన్నా బిజినెస్ కానివ్వండి, అందులో మీరు బాగా షైన్ అయ్యి మీరు మంచి రెప్యుటేషన్తో కానివ్వండి, మీ క్లయింట్స్ ఇంక్రీజ్ అవ్వాలన్నా కూడా ఒక నంబర్ చెప్తాను, ఏంజెల్ నంబర్. అది ఏంజెల్ నంబర్ అనుకోండి, స్విచ్ నంబర్ అనుకోండి, బట్ ఆ నంబర్ కనుక మీరు యూటిలైజ్ చేసుకుంటే ఖచ్చితంగా గ్రోత్ అనేది మాత్రం బాగా చూడ్డానికి, అంటే ర్యాపిడ్ యాక్షన్ చూడ్డానికి, తర్వాత మీరు చేసే ఆ టాస్క్లో కొత్తగా మీకే ఐడియాస్ రావడం కానివ్వండి, మీకు అందులో స్టాగ్నెన్సీ రాకుండా ఉండడం కానివ్వండి, అంటే అందులో సాచురేషన్ రాకుండా మొదలైన మూడు నాలుగు రోజులకి అది అయిపోయింది అన్నట్టుగా, లేకపోతే అది అర్థం కావట్లేదు, ముందుకెళ్ళట్లేదు అనుకోకుండా అలా మీరు దాన్ని వాడుకోవచ్చు.
ఓకే, ఫాస్ట్గా. ఓకే,
నంబర్ వచ్చేసి వన్ ఫైవ్ నైన్ స్పేస్, స్పేస్ మాత్రమే, కామా ఇవ్వద్దు. వన్ ఫైవ్ నైన్ స్పేస్, చాలా తక్కువ స్పేస్ ఇవ్వండి. One five nine space comma space seven eight one space seven eight six. One five nine little space seven eight one little space seven eight six. ఈ పర్టిక్యులర్ ఏంజల్ నెంబర్ కనుక మీరు కనుక కొత్తగా మొదలుపెట్టిన ప్రాజెక్ట్స్ కానివ్వండి, వర్క్ కానివ్వండి, ఏదైనా వర్క్ మోడ్లో కానివ్వండి, ఏదైనా వాడినా కూడా ఎట్టి పరిస్థితుల్లో మీ గ్రోత్ అండ్ సక్సెస్ మాత్రం బూస్ట్ అవడం హండ్రెడ్ పర్సెంట్
ఈ నెంబర్తో ఫాస్ట్ రిజల్ట్.
Very fast.
ఎలా, ఎక్కడ రాసుకోవాలి మ్యామ్?
మీరు అది మీ వర్క్ స్టేషన్స్ ఏమైనా ఉంటే ఆఫీస్లో కానివ్వండి, వర్క్ స్టేషన్స్లో కానివ్వండి, మీరు అలాగా వెనకాతల స్టిక్ చేసి పెట్టుకోవచ్చు. లేదా మీరు ప్రతిరోజు మీ లెఫ్ట్ ఫోర్ ఆర్మ్ మీద కానివ్వండి, లేకపోతే ఈ పర్టిక్యులర్ ప్లేస్ పామ్లో ఈ పర్టిక్యులర్ ప్లేస్లో ఇక్కడైనా రాసుకోవచ్చు with a blue colour pen or a red colour pen.
okay Okay
Blue కానీ రెడ్ కానీ
బిజినెస్ ప్లేస్లో పట్టి పెట్టించుకోవాలంటే వైట్ పేపర్ మీద రాసి పెట్టుకోవాలా?
వైట్ పేపర్ మీద రాసి పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఓకే, ఏ రోజు అని ఏమైనా ఉంటుందా?
మీరు ఇది పెట్టుకునేటప్పుడు మంచి ప్రశ్న, వెడ్నెస్డే కానివ్వండి, థర్స్డే కానివ్వండి పెట్టుకోండి.
ఓకే
వెడ్నెస్డే కానివ్వండి, థర్స్డే కానివ్వండి, ఎందుకంటే నేను ఫార్ములేట్ చేసిన ఈ స్విచ్ నంబర్ వచ్చేసి ఈ రెండు పర్టిక్యులర్ రోజుల్లో మీకు సపోర్ట్ ఇచ్చే ప్లానెట్స్కి కూడా చాలా ఫ్రెండ్లీ నంబర్స్ని చూస్ చేసుకుని పెట్టిన నంబర్స్ ఇవి.
ఓకే.
సో ఆ రకంగా చూస్ చేశాను కాబట్టి మీకు వెడ్నెస్డే కానీ థర్స్డే కానీ అంటున్నాను. లేదు మీకు ఇంకా చెప్తాను, మీకు ఒకవేళ ఈ పేపర్ చినిగిపోతుంది అని అనుకుంటే వెడ్నెస్డే కానీ థర్స్డే కానీ మీరు చేసేటప్పుడు కొంచెం పసుపు ఉంటుంది కదా, పసుపులో కాస్త నీళ్లు కలిపేసేసి అందులో కాస్త కుంకుమ పువ్వు వేసి కుంకుమ పువ్వు వేసి అందులో కొంచెం చక్కెర కూడా వేయండి.
ఓకే.
చక్కెర కూడా వేసేసి అది కరిగిపోయిన తర్వాత, చక్కెర క్రిస్టల్స్ కరిగిపోయిన తర్వాత రింగ్ ఫింగర్ వాడండి ప్లీజ్. రింగ్ ఫింగర్ అంటే మనం ఈ ఉంగరం వేలు, thank you.
ఉంగరం వేలు.
Ring finger వాడండి. ఆ రింగ్ ఫింగర్తో మీరు ఈ పర్టిక్యులర్ నంబర్ని అలా రాసేసేసి దాన్ని మీరు వర్క్ స్టేషన్ మీద కానీ బిజినెస్ ప్లేస్లో కానీ పెట్టేసుకోవచ్చు. లేదు చిరిగిపోతుంది అని కనుక మీకు అనిపిస్తే ఏదైనా డిటాచబుల్ ఫ్రేమ్స్ ఈ మధ్య వస్తున్నాయి కదా, డిటాచబుల్ ఫ్రేమ్స్లో మీరు ఈ పేపర్ని పెట్టేసేసి మీరు అలా వాల్కి కూడా పెట్టేసుకోవచ్చు.
ఓకే.
తర్వాత మళ్ళీ ఆ పేపర్లో నంబర్ ఫేడ్ అయిపోయింది అనిపిస్తే ఆ పేపర్ మళ్ళీ తీసేసి మళ్ళీ కొత్తగా సంవత్సరం తర్వాతనో ఆరు నెలల తర్వాతనో ఎలాగో డిటాచబులే కదా, చిన్న హుక్స్ లాగా ఉంటాయి, అవి తీసేసి ఆ కార్డ్బోర్డ్ తీసేసి మళ్ళీ పేపర్ ఇన్సర్ట్ చేసి మీరు పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు. ఓకే. అదే లెఫ్ట్ హ్యాండ్ మీద అయితే ఎవ్రీడే రాసుకోవచ్చు మ్యామ్?
ఎవ్రీడే రాసుకోవచ్చు.
ఓకే.
రాసుకుంటున్నప్పుడు చాలా పాజిటివ్గా ఎఫర్మ్ చేసుకోండి. నాకు I I'm full of ideas, I'm full of energy, నాకు ఐడియాస్ చాలా బాగా వస్తున్నాయి బిజినెస్లో, చాలా చక్కగా వస్తున్నాయి, వచ్చినా రాకపోయినా
<laughs> వస్తాయి అనుకుని రాసుకోవాలి, వచ్చేస్తాయి.
అంతే. ఎందుకంటే మన కస్టమర్స్ వస్తున్నారు, క్లయింట్స్ వస్తున్నారు, పేమెంట్స్ వస్తున్నాయి. మీకు ఫుడ్ బిజినెస్ అనుకోండి, లేదా మీరు ఏదో ఫ్యాషన్ బొటీక్, లేదా మీరు ఏదో కొత్తగా ఏదో మెడికల్ ఫార్మసీ ఏదైనా చేసుకుంటున్నారు, ఏదైనా వర్క్ చేసుకుంటున్నారు, చాలా చక్కగా బిజినెస్ వస్తుంది, చాలా చక్కగా బ్యూటిఫుల్గా మీకు ఆర్డర్స్ వస్తున్నాయి, అలా అనుకునే రాయండి. ఎక్కడ వస్తున్నాయి నీరస పడద్దు. ఎందుకంటే మీ బుద్ధే, మీ సంకల్పమే మీకు సిద్ధి, సంకల్పమే సిద్ధిస్తుంది. మీ సంకల్పమే దృఢంగా లేనప్పుడు నేను ఎన్ని చెప్పినా పని చేయవు. మీరు దానికి నాకు చేయూతనివ్వాలంటే నేను చెప్పేదానికి మీరు చాలా చక్కగా ఆ మీ ఫోర్స్ అనేది మీ హార్ట్లో నుంచి ఆ ఎనర్జీ అనేది మీకు రావాలి. ఆ ఎనర్జీ మీకు వస్తేనే ఇవన్నీ వర్కౌట్ అవుతాయి.
<laughs> మీరు ఎనర్జీ ఇస్తున్నారు, మీకు ఎనర్జీ ఇవ్వాలా?
<laughs> అయితే ఈ దీని తర్వాత మన ఇద్దరం కాఫీ తాగుదాం, <laughs> నాకు ఎనర్జీ వస్తుంది.
ఎనర్జీ కావాలి మనకి. మీకు ఎనర్జీ వస్తే వాళ్ళకి వస్తుంది, వాళ్ళకి వస్తే నాకు వస్తుంది.
<laughs>
రైట్. మంచి టిప్స్. బిజినెస్ ఎవరైతే స్టార్ట్ చేసుకోవాలనుకుంటున్నారో మంచి మంచి ideas, thoughts, strength, energy, what not అన్నీ వచ్చేస్తాయి. <laughs> సూపర్ నెంబర్. నమస్తే మ్యామ్.
Thank you.